అందరికీ నమస్కారం అండి. చాలామంది ఎంత కష్టపడి పనిచేసినా అనేక ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఒక్కొక్కసారి గ్రహాల దోషాల వల్ల చెడు సమయము చూడాల్సి వస్తుంది. ఎంత ప్రయత్నం చేసినా, ఎంత కష్టపడినా ఆర్థిక సంక్షోభాన్నే ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటప్పుడు కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి. వాస్తుశాస్త్రంలో పసుపుకి చాలా ప్రముఖ స్థానం ఇవ్వబడింది. ఇంట్లో పసుపును ఉపయోగించటము చాలా పవిత్రమైనదిగా చెప్తారు. పసుపును ఉపయోగించి కొన్ని పరిహారాలు చేసినట్లయితే అనేక సమస్యలు తొలగిపోతాయి. పసుపుతో కొన్ని పరిహారాలు చేస్తే పట్టిందల్లా బంగారంగా మారుతుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. పసుపుతో ఏం చేస్తే, ఎలా చేస్తే దురదృష్టం పోయి అదృష్టం వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. గురువారం రోజు 5 పసుపు కొమ్ములు తీసుకొని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి డబ్బు పెట్టే స్థలంలో ఉంచాలి. ఈ పరిహారం చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ప్రతి నెల ఈ పసుపు బూటను పవిత్రమైన స్థలంలో పాతిపెట్టాలి. ఇంటి ప్రవేశద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. ప్రతిరోజు దేవుడికి పూజ చేసేటప్పుడు పసుపు కుంకాలతో పూజ చేయాలి. పసుపుని తిలక రూపంలో నుదుటిపై పెట్టుకున్నట్లయితే అంతా శుభం జరుగుతుంది. ప్రతిరోజు ఇంటి ప్రవేశద్వారం దగ్గర పసుపు నీళ్లను చల్లాలి. ఇలా చల్లినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. ప్రతిరోజు పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్లలో పసుపుతో పాటు ఒక నాణ్యం కూడా వెయ్యాలి. నీళ్లు చల్లటం పూర్తయిన తర్వాత ఆ నాణ్యాన్ని పూజ గదిలో భద్రపరచుకోవాలి. అలా చేసినట్లయితే ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. పసుపు కలిపిన అక్షింతలను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఎప్పుడూ పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి డబ్బు సకాలంలో చేతికొస్తుంది. చాలా కాలంగా ఆగిపోయిన పనులు పూర్తి చేసుకోవాలనుకుంటే గురువారం రోజు పేదవారికి పసుపు రంగులో ఉన్న లడ్డూలు దానం చేయాలి. ఇలా చేసినట్లయితే ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. విష్ణుమూర్తి అనుగ్రహంతో ఐశ్వర్యం లభించాలంటే గురువారం రోజు పసుపు అక్షంతలు తీసుకొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఇలా చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి గురువారము వినాయకుడికి పసుపు పూసి కుంకుమ పెట్టాలి. ఇలా చేసినట్లయితే మీరు చేసే పనుల్లో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే ప్రతి గురువారము ఇంట్లో ప్రతి మూలలో పసుపు నీళ్లు చల్లాలి. ఇలా చేయటం వల్ల దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి వస్తుంది. కుటుంబంలో ఎప్పుడూ ఆనందం ఉండాలంటే గురువారం రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలపాలి. పసుపు నీళ్లతో స్నానం చేసినట్లయితే జీవితంలో సంతోషము, శ్రేయస్సు వస్తాయి. ఆదాయము పెరుగుతుంది. ఇలా చేసినట్లయితే జీవితంలో తప్పకుండా మంచి మార్పులు వస్తాయి. ఇంట్లో ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడాలి అంటే చాలామంది ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు.
ప్రతిరోజు ఇల్లు తుడిచే సమయంలో ఒక బకెట్ నీళ్లలో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసి ఆ నీటితో ఇల్లు గనక తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఒక చిన్న పసుపు ముద్దని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి దాన్ని లాకర్లో భద్రపరచుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఎవరికైనా చెడు కలలు వస్తున్నట్లయితే వాటిని నివారించటానికి పడుకునే మంచం కింద పసుపును పెట్టుకుని పడుకోవాలి. అలాగే వివాహం జరగకుండా తరచూ ఆటంకాలు ఏర్పడుతున్నట్లయితే గురువారము పసుపుతో వినాయకుణ్ణి పూజించాలి. దేవతల గురువుగా పరిగణించే బృహస్పతిని ప్రసన్నం చేసుకోవాలంటే గురువారం రోజు పసుపు రంగు వస్త్రాలను బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇలా చేస్తే బృహస్పతి దయ వలన అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి.